హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఈ స్పైడర్ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో. ఇదైతే 2 లీటర్స్ కూల్ డ్రింక్స్ బాటిల్లో పెట్టుకున్నానండి. చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిళ్ళల్లో కానీ వాటర్ బాటిళ్ళల్లో కానీ చాలా మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. నేనైతే చాలా రకాల మొక్కలు అయితే ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిళ్ళలో, వాటర్ బాటిల్స్లలో అయితే పెంచుకుంటున్నానండి. చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో ఈ బాటిల్లో. ఈ స్పైడర్ ప్లాంట్ అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. ఎంత బాగుందో కదా. ఇక్కడైతే చూడండి, ఈ పక్కనే గ్రో బ్యాగ్స్లలో కొన్ని గ్రో బ్యాగ్స్లలో అయితే టమాటా మొక్కలు అయితే నాటు వేసుకున్నానండి ఈ వర్షాకాలం పంట కోసం అయితే. చూడండి ఎంత హెల్తీగా వచ్చినాయో. ఇవి నాటు వేసుకొని అయితే ఒక 15 డేస్ అలా అవుతుంది. మంచిగా నాటుకున్నాయండి, నాటు కూడా మర్రింది. ఇంకా వీటికి ఇక్కడ అక్కడక్కడ కొంచెం పూత కూడా వస్తుందండి. ఇదిగోండి కనిపిస్తుందా, హెల్తీగా ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికైతే టమాటా మొక్కలు. ఈ వర్షాకాలం టమాటా పంట అయితే ఇదండి మా గార్డెన్లో. ఈ కొన్ని గ్రో బ్యాగ్స్లలో అయితే పెట్టుకున్నాను. ఈ ఒక్కొక్క బ్యాగులో 2-3 టమాటా మొక్కలు అయితే పెట్టుకున్నానండి. ఇందులో ఒక బెండ చెట్టు కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇందులో ఒక పసుపు మొక్క వచ్చినట్టుంది. ఎంత హెల్తీగా ఉన్నాయి కదండి, చాలా హెల్తీగా అయితే ఉన్నాయి ప్రస్తుతానికి టమాటా మొక్కలు. పూత అయితే మంచిగా స్టార్ట్ అవుతుంది. చూడాలి మరి వర్షాలకి పూత ఎంత నిలుస్తుందో, ఇంకా కాపు ఎంత వస్తుందో చూద్దామండి. ఇక్కడ ఈ టమాటా చెట్లు పెట్టుకున్న గ్రో బ్యాగ్స్ పక్కనే బీర చెట్టు ఉంటుందండి. ఇంతకుముందు అయితే 2-3 సార్లు హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఇది నాలుగోసారి అనుకుంటా హార్వెస్ట్ చేసుకోవడం అయితే. బీరకాయలు ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడైతే 2 ఉన్నాయి. అక్కడ కూడా ఒకటి ఉందండి. ఈసారి అయితే చాలా వచ్చాయి బీరకాయలు బీర చెట్టుకి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది, చాలా పెద్దగా వచ్చింది. ఇంక ఇవన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇక్కడైతే 4 చూసాము. అదిగోండి అక్కడ కూడా ఒకటి ఉంది. ఇంక ఇవన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ముందైతే పెద్ద బీరకాయతోని హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. మా ఇదైతే లోపలికి ఉంది, వచ్చేసింది. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంది. ఇది ఇక్కడ పెట్టుకుందాం.
ఈరోజు కూడా హార్వెస్ట్లో చాలా వచ్చాయండి బీరకాయలు. ఇవైతే ఒక 2, మొత్తం ఇవైతే 3 అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈసారి అయితే బీరకాయల పంట అయితే మంచిగా వచ్చిందండి. నేను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ వచ్చింది. ఇంకొకటి ఇక్కడ ఉందండి బీరకాయ. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఈరోజైతే మొత్తం 5 బీరకాయలు వచ్చాయి, మంచిగా వచ్చాయండి. చూడండి చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఇక్కడ కొన్ని అయితే వంకాయలు ఉన్నాయండి, వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు మరీ ఎక్కువ లేవు కానీ కొన్ని ఉన్నాయి. వంకాయలకు కొంచెం పెస్ట్ అయితే వస్తుంది వంకాయ చెట్లకి, మిల్లీ బగ్స్ లాగా స్టార్ట్ అవుతుందండి. ఇది ఇంకో చెట్టు అండి, ఇంకో చెట్టుకి కొన్ని ఉన్నాయి. ఈసారి వంకాయల కాపు కొంచెం అయితే తగ్గిపోయిందండి. కొన్ని వచ్చినాయి, ఇంకా హార్వెస్ట్ చేస్తున్నా కాబట్టి ఇవి మాత్రం ఇంకా ఇవన్నీ తెంపేస్తున్నాను. ఇక్కడైతే చూడండి ఒక బెండ చెట్టు అయితే వచ్చింది, దానంతట అదే వచ్చింది, ఇదైతే పెట్టుకోలేదు. ఇక్కడ ఒక మంచి బెండకాయ హార్వెస్ట్కి అయితే రెడీ అయింది. ఇంట్లో ఒక 2 ఉన్నాయి, ఇంకా ఇది ఒకటి అండి, సాంబార్లో వేసుకోవడానికి అయితే వస్తుంది. ఇదిగోండి ఈరోజు అయితే కొన్నే వచ్చాయి వంకాయలు.
జ్వరం వచ్చేసి.
ఇదిగోండి ఇక్కడైతే చాలా కాకరకాయలు ఉన్నాయి, ఇంకా కాకరకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను.
నేను కూడా తెంపుతున్నా.
తెంపునాను. ఇంకా చిన్నోడు కూడా కొన్ని అయితే హెల్ప్ చేస్తున్నాడండి కాకరకాయలు తెంపడంలో.
అస్సలు మాట్లాడి అద్దు. ఇది వీడియోలో పెట్టేది అమ్మ.
కాకరకాయలు అయితే అంత హెల్తీగా లేవండి, ఏదో పురుగు అయితే వచ్చి ఇలా కుట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకో కాకరకాయలు అయితే అన్నీ ఇలా అయిపోతున్నాయండి. ఇలా అయినా కాకరకాయలు కూడా తెంపేస్తున్నాను, ఎందుకంటే ఇవి చెట్ల పైన ఉంటే ఇంకా పూత సరిగ్గా రాదు, అందుకని అన్నీ ఉన్నాయన్నీ అయితే తెంపేస్తున్నాను. మరీ చిన్న సైజులో వచ్చాయి కాకరకాయలు ఈసారి.
అన్ని ఖరాబ్ అయినాయి. మసాజ్ చేస్తున్నా పరిస్థితి.
అన్ని పురుగులు ఉన్నాయి.
ఉన్న కాకరకాయలు అన్నింట్లో పుచ్చులు పురుగులానే ఉన్నాయండి. ఈసారి అయితే కాకరకాయ హార్వెస్ట్ అయితే అంతగా బాగాలేదు. హార్వెస్ట్ అయితే చేస్తున్నాను కానీ ఇదిగోండి ఇలా ఉన్నాయి అంతా. కొన్ని చీమలు చీమల్లా కూడా ఉన్నాయి.
తెంపను మళ్ళీ.
ఈ కాకరకాయలు అయితే అసలు కర్రీకి అయితే పనికొచ్చేలా అయితే లేవు. ఇదిగోండి కాకరకాయలు అన్నీ అయితే ఇలా వచ్చాయి. ఇందులో ఒకటి కూడా కర్రీకి అయితే పనికొచ్చేలా లేవు. చూద్దాం, ఇంకా మంచి వస్తే మంచి, చెడు వస్తే చెడు చూపించాలి కదండి. అందుకే నేనైతే ఈ కాకరకాయలు అయితే ఇలా వచ్చాయని అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి వంకాయలు కొన్ని వచ్చినాయి, ఒక బెండకాయ వచ్చింది, ఇంకా బీరకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. బీరకాయలు అయితే మంచిగా వచ్చాయి. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి. ఇంకా బీరకాయలు అయితే మంచిగా వచ్చాయి. బీరకాయలు ముద్దుపోతున్నాయి అని చెప్పి ఈ పాడైపోయిన కాకరకాయలు ఇంకా కొన్ని వంకాయలు అయితే తెంపాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.